కూడా ఇప్పుడు అప్లోడ్ చేయాలి రెండు లక్షల పైన ఉండేవాళ్ళు మనం చెప్పేదాకా అని చెప్పారు ఎప్పుడు మనం డబ్బులు రాగానే కట్టమంటే ఆ రోజు వాళ్ళ అకౌంట్లో వేస్తాం లేదు ఇప్పుడే కట్టి ఏ నేను కట్టి పది రోజులు అవుతుంది నాకు మరి మమ్మల్ని చెప్తారు అదేనా దానివల్ల రెగ్యులరైజ్ కాదు కొత్త లోన్ ఇవ్వడు ఆడు రెండు లక్షలు జమ చేసుకొని నా మట్టి జమ చేసుకొని నీకు చూపిస్తాడు బ్యాంక్ కూడా ఇవ్వడు నాకేంటంటే మీ కుటుంబం ఉండవద్దు నీకు మూడు లక్షలు వద్ద నేను రెండు లక్షలు వేసే రోజు నీకు చెప్తా ఆ లక్ష కట్టు మూడు లక్షలు కాదు మూడున్నర లక్షలు తీసుకో తెల్లారి నువ్వు ఎంత గడితే అంత ఈ మంది చెప్తున్నాను அர்தாய்ந்தா நீக்கெந்தா பாக்கி உண்ட் பதி லட்சம் பாக்கி உன்ன பதி லட்சம் இமண்டுன்னா ஆஹ் மல்லா செல்லை